హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. హైడ్రా కమిషనర్ ranganadh ఐపీఎస్ తప్పు చేశారా? అదే అంటున్నారు చాలామంది. ఏంటంటే hyderabad మల్లంపేట్ విల్లాల కూల్చివేత వివాదాస్పదంగా మారిన విషయం మనకు తెలిసిందే. హైడ్రా కమిషనర్ ranganadh తప్పు చేశారనే చర్చ ఈ సందర్భంగా జోరందుకుంది. నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేశారంటూ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ ఎండి గుర్రం లక్ష్మి, విల్లా ఓనర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఒకవేళ తమ స్థలం ఉండి ఉంటే పర్మిషన్లు ఎలా ఇచ్చారని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. తమకంటే ముందు పర్మిషన్ ఇచ్చిన ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ డిమాండ్లో నిజంగా నిజాయితీ ఉంది. ఎందుకంటే అంతే కదా, పర్మిషన్ ఇచ్చిన దానివల్ల వాళ్ళు కట్టుకున్నారు. మీరు ఎలా నోటీస్ లేకుండా కూల్చివేస్తారు? అసలు పర్మిషన్ ఎలా ఇచ్చారు? ముందు వాళ్ళని సస్పెండ్ చేయండి, డిస్మిస్ చేయండి, విధుల నుంచి తొలగించండి వాళ్ళని. గతంలో బఫర్ జోన్ నిర్ధారణలో ఇరిగేషన్ అధికారులు చేతివాటం చూపించారు. ఎందుకంటే లంచాలు తీసుకున్నారు వాళ్ళు. కత్వా చెరువు బఫర్ జోన్ పరిధిలో ఎనిమిది విల్లాలు ఉన్నాయని మూడేళ్ల కిందట నీటిపారుదల శాఖ అధికారుల రిపోర్ట్ ఇచ్చారని బాధితులు వారు వాపోతున్నారు. మరి ఎలా ఇస్తారండి? కేవలం కట్టిన ఇల్లు కూల్చేస్తే ఎలా ranganadh గారు? పర్మిషన్ ఇచ్చిన అధికారుల మాట ఏంటి? వాళ్ళంతా ఏంటి అసలు? తాజాగా మళ్ళీ సర్వే చేసి బఫర్ జోన్లో ఎనిమిది విల్లాలకు అదనంగా మరో ఇరవై ఉన్నాయని రెవెన్యూ అధికారులు చెప్పడం అత్యంత దారుణం. అరే, రెవెన్యూ అధికారులకు తెలీదా ముందు ఇచ్చే ముందు? ఇప్పుడు బఫర్ జోన్లో ఉన్నాయని మేము ఎంక్వైరీ చేశాము. ఎలా ఎలా కట్టుకుంటుంటే ఎలా చూశారండి? పూర్తి అయ్యేంత వరకు కన్స్ట్రక్షన్. రెవెన్యూ అధికారుల నివేదికతో ఇరవై విల్లాల్లో పదమూడు విల్లాలను హైడ్రా అధికారులు కూల్చేశారు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు అక్కడ విల్లాలు కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? revanth రెడ్డి గారు, ranganadh గారు ఆలోచించాలి. ముందు అధికారుల భరతం పట్టండి, తర్వాత కన్స్ట్రక్షన్. ఓకే.